ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కార్తీక మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే విశిష్టత మాఘమాసానికి ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. కాబట్టి ఇంతటి పవిత్రమైన మాఘమాసంలో కొన్ని పనులు చేయడం ద్వారా అదృష్టం తలుపు తడుతుంది. మరికొన్ని తప్పులను చేయడం ద్వారా జీవితాంతం కటిక పేదరికం ఏర్పడుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి అష్టైశ్వర్యాలను పొందాలంటే మాఘమాసంలో ఎలాంటి నియమాలను పాటించాలి? అలాగే మాఘమాసంలో అస్సలు చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నువ్వులకు చాలా విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరూ ఎక్కువగా నువ్వులను తినండి. మాఘమాసంలో నువ్వులు తినడం వల్ల జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారని, మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుందని విశ్వాసం. అలాగే ఎవరికైనా పేదవారికి కాని బ్రాహ్మణులకు కాని నువ్వులను దానం చేయండి. మాఘమాసంలో నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి జీవితాంతం సుఖసంతోషాలతో జీవించాలంటే మాఘమాసంలో ఖచ్చితంగా నువ్వులను దానం చేయండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాఘమాసంలో దుంప కూరలను అస్సలు తినకూడదు. ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ నెలలో దుంప కూరలను తినడం ద్వారా ఇంట్లో ఉన్న సంపద హరించకపోతుందని నమ్మకం. మాఘమాసంలో వెండి వస్తువులను కొనకూడదు. మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలు వేసుకోకూడదు. ఈ మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఏలినాటి శని పట్టి పీడిస్తుంది. కాబట్టి వీలైనంతవరకు నలుపు వస్త్రాలను ధరించకపోవడమే మంచిది. మాఘమాసంలో ముఖ్యంగా ఎరుపు అలాగే పచ్చ రంగులో ఉన్న దుస్తులను ఎక్కువగా ధరించండి. ఈ రంగులు మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఎంతో విశిష్టమైన ఈ మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానాలు చేయడం ద్వారా విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో చేసే నదీ స్నానాలు వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో పుణ్యనదులల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుంది.
విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు ఈ మాఘమాసంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ముఖ్యంగా ఈ మాఘమాసంలో తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం త్వరగా లభిస్తుంది. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి పూజించడం ద్వారా సకల సంపదలను పొందవచ్చు. ఈ మాఘమాసంలో పొరపాటున కూడా సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ మాఘమాసం నెలరోజుల పాటు సాయంత్రం ఆరు దాటిన తర్వాత లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఇలాంటి సమయంలో మీ ఇల్లు శుభ్రంగా లేకపోయినా, మీ ఇంట్లో ఎవరైనా నిద్రపోయినా మీ ఇంట్లో ఉన్న ధనం తగ్గిపోతుంది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్నీ పర్వదినాలే ఉంటాయి. కాబట్టి మాఘమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి సిరిసంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా మందార పూలతో దేవుడిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మాఘమాసంలో శుభకార్యాలను చేసుకోవచ్చు. మాఘమాసంలో శుభకార్యాలను చేయడం ద్వారా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మాఘమాసంలో పెళ్లిళ్లు చేసుకుంటే ఆ బంధం పది కాలాలపాటు నిలబడుతుందట. గృహప్రవేశాలు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన వేడుకలు ఇలా ఎలాంటి శుభకార్యాలైనా చేసుకోవచ్చు. ఎంతో పవిత్రమైన ఈ మాఘమాసం నెల రోజులు ఎటువంటి మాంసాహారాన్ని తినకూడదు. ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారో, త్వరలోనే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటివారు ఈ మాఘమాసంలో మాంసాహాన్ని తినకండి. అలాగే ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. ఈ మాఘమాసంలో ఎంత నిష్టగా ఉంటారో అంత ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆడవారు ఉపవాసం ఉండడం ద్వారా దీర్ఘ సుమంగళీ ప్రాప్తివరించడంతో పాటు భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈ మాఘమాసంలోనే సూర్యుడు జన్మించాడు. సూర్యుడికి ప్రీతికరమైన రోజు ఆదివారం. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజున సూర్యుడికి నీటిని సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా ఒక్క ఆదివారం చేసిన సరే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎందుకంటే మన జాతకంలో సూర్యుని అనుగ్రహం ఉంటేనే జీవితంలో త్వరగా స్థిరపడతాము. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మన జాతకంలో సూర్యుడు బలపడతాడు.
తద్వారా మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మాఘమాసంలో పూజలు చేసే ఆడవారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నెల రోజులపాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారాకి ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఉండే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని లక్ష్మీదేవి ముందు ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరతనేదే ఏర్పడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.